వరూథిని ఏకాదశి వేళ అరుదైన శుభయోగాలు ఈ రాశులకు తిరుగనేదే ఉండదు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వరూథిని ఏకాదశి వేళ బ్రహ్మయోగం, ఇంద్రయోగం ఏర్పడనున్నాయి. ఈ శుభయోగాల ప్రభావంతో కొన్ని రాశుల వారికి శ్రీహరి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. అందులో ముందుగా వృషభ రాశి. వరూథిని ఏకాదశి వేళ ఈ రాశి వారికి ఆదాయం పెరగనుంది. వీరు పెట్టే పెట్టుబడుల నుంచి మంచి లాభాలను, ఆదాయాలను సంపాదిస్తారు. అలాగే వీరు చాలా రంగాల్లో సానుకూల ఫలితాలను పొందుతారు. ఉద్యోగులకు కార్యాలయంలో తమ కష్టానికి తగిన ఫలితం లభించే అవకాశం ఉంది. ఇంకా ఉద్యోగులకు ఉన్నత అధికారుల నుంచి మంచి ప్రశంసలు లభిస్తాయి. అలాగే వ్యాపారులకు ఊహించని దానికంటే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంది. మానసిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే సింహరాశి. సింహరాశి వారికి వరూధిని ఏకాదశి వేళ శుభ ఫలితాలు రానున్నాయి. ఈ సమయంలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. ఇంకా నాయకత్వ సామర్థ్యంతో మీరు పనిలో విజయమైన సాధించగలుగుతారు. అలాగే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. ఇంకా ధనస్సు రాశి. ఈ రాశి వారికి వరూథిని ఏకాదశి వేళ ఆధ్యాత్మిక రంగాలపై ఆసక్తి పెరుగుతుంది. జీవితంలో మంచి స్పష్టతను అనుభవిస్తారు. ఏదైనా మార్గదర్శకత్వం కోసం చూస్తున్నట్లయితే సరైన వ్యక్తి ద్వారా మీకు మంచి అవకాశం లభిస్తుంది. అలాగే విదేశీ సుదూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి.